పాపము చేసేవారి గురించి 20వ వచనంలో 3 విషయాలు ఉన్నాయి. ఒకటి, ల్యాక్ ఆఫ్ పీస్, నిమ్మలింప నేరదు. భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు, భక్తిహీనులు పాపిష్టి వాళ్ళు నెమ్మదిగా ఉండడం సాధ్యం కాదు. సముద్రం చూడండి, ఎగసి ఎగసి పడుతూనే ఉంటుంది. హోరున వచ్చి ఆ కెరటాలు ఆ గట్టును కొట్టుకుంటానే ఉంటాయి. ప్రశాంతంగా కనిపించదు. పాపం చేసేవాడు ప్రశాంతంగా జీవించటం సాధ్యము కాదు. 2, ల్యాక్ ఆఫ్ పవర్. సాధారణంగా ఒక వ్యక్తి శక్తి కలిగి ఉన్నట్లయితే ఆ వ్యక్తి తనను తాను కంట్రోల్లో ఉంచుకోగలుగుతాడు. గుర్రాన్ని కంట్రోల్లో ఉంచే శక్తి తనకున్నట్లయితే గుర్రం కంట్రోల్లో ఉంటుంది. కానీ బైబిల్ సెలవిస్తుంది, భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారు. No control. Who can control the waves of ocean? సముద్రపు కెరటాలను కంట్రోల్ చేయగలిగింది ఎవరండి? భక్తిహీనులు కదులుచున్న సముద్రం వంటి వారని అర్థం తెలుసా? కంట్రోల్ లేని వాళ్ళు. వారి తలంపుల్లో కంట్రోల్ ఉండదు, వారి పాపిష్టి చూపుల్లో కంట్రోల్ ఉండదు, పాపిష్టి చేష్టల్లో కంట్రోల్ ఉండదు, వారి నోరు కంట్రోల్ ఉండదు, వారి కాలు కంట్రోల్లో ఉండదు, వారి కళ్ళు కంట్రోల్లో ఉండదు, వారి ఒళ్ళు కంట్రోల్లో ఉండదు. ఈరోజు మనలో చాలామందికి ఇదే సమస్య, కంట్రోల్ లేని జీవితం. కారణం దుష్టత్వం, కారణం పాపం. ఒక వ్యక్తి తన జీవితాన్ని పాపానికి అమ్మేసుకున్నట్లయితే ఆ వ్యక్తి కంట్రోల్ తప్పి జీవిస్తాడు. కదులుచున్న సముద్రం వంటి వారు నిమ్మలంగా ఉండడం సాధ్యం కాదు. అంతేకాదు, దాని జలములు బురదను మైలును పైకి వేయును. ఎప్పుడైనా సముద్రం గట్టున కాసేపు కూర్చున్నారా? కెరటాల్లో కాసేపు ఆడారా? కెరటాల్లో కాసేపు ఆడిన తర్వాత మీరు జాగ్రత్తగా పరిశీలన చేసుకోండి. ఆ నీళ్ళల్లో ఆడిన తర్వాత మీరు గట్టు దగ్గరికి వచ్చి కూర్చోండి. మీ పాకెట్లో ఏముండో చెప్పండి. పాకెట్ నిండా ఇసుకే ఉంటుంది. మీరు ఏమైనా ఇసుక తీసుకుని మీ పాకెట్లో చొచ్చుకున్నారా? లేదే. మరి పాకెట్లోకి ఎలా వచ్చి చేరింది ఇసుక? 2, మీరు కెరటాల దగ్గరికి వెళ్ళి చూడండి. ఆ కెరటాల దగ్గరికి వెళ్ళి మీరు ఉన్నప్పుడు ప్లెయిన్ వాటర్ వస్తుందంటారా, లేకపోతే దాంతోపాటు ఇసుక వస్తుందంటారా?
ఒకవేళ ఆ ప్రాంతం ఎంతో కొంత మురికితో నిండినట్లయితే మురికి నీళ్లు, మురికితో కూడినటువంటి ఇసుక. ఏం సెలవిస్తుంది బైబుల్? దుష్టులు కదులుచున్న సముద్రం వంటి వారు నిమ్మలముగా ఉండలేరు. మైలు, బురద, జలము ఎప్పటికప్పుడు పైకి వస్తూనే ఉంటుంది. పాపంలో నిండిపోయిన వారి యొక్క బురద, మైలుతో నిండిపోయిన జీవితం ఎప్పటికప్పుడు బయటకు వస్తూనే ఉంటుంది. వారిలో ఉన్నటువంటి కుల్లో, వారిలో ఉన్నటువంటి అపవిత్రత ఎప్పటికప్పుడు బయటకు వచ్చేస్తూ ఉంటుంది. కొంతమందికి నోటి ద్వారా అపవిత్రమైన మాటలు బయటకు వస్తాయి, కళ్ళ ద్వారా అపవిత్రమైన చూపులు బయటకు వస్తాయి, తలంపుల ద్వారా అపవిత్రమైన తలంపులు బయటకు వస్తాయి, క్రియల ద్వారా అపవిత్రమైనవి బయటకు వస్తూ ఉంటాయి. ఎందుకని? అది దుష్టత్వం యొక్క లక్షణం. బైబిల్ సెలవిస్తుంది, దుష్టులకు నెమ్మది ఉండదు. దావీదు లాంటి మహా గొప్ప రాజు చేసిన పాపాన్ని బట్టి తన ఎదుట నిత్యము పాపము నాట్యమాడుతున్నప్పుడు ఎక్కడదండి సమాధానం? పోగొట్టుకున్నాడండి సమాధానం. ఈరోజు నువ్వు ఎవరివైనా సరే, సేవకుడు కావచ్చు, పరిచర్యలో పాల్పంచుకుంటున్న వాడివి కావచ్చు, ఒక సామాన్యమైన విశ్వాసివి కావచ్చు, నీ జీవితంలో పాపానికి చోటిచ్చినట్లయితే మొదటిగా నువ్వేం పోగొట్టుకుంటావో తెలుసా? సమాధానం. సమాధానాన్ని పోగొట్టుకుంటావు. ఎవరితో సమాధానం? మొదటిగా దేవునితో సమాధానం. సుమారు 9 నెలలు, 9 నెలల నుంచి 10 నెలలు దావీదు దేవునితో సమాధానం, సత్సంబంధం పోగొట్టుకున్నాడు. కనీసం దేవుని దగ్గరికి వెళ్ళి సమాధానం పడలే, దేవుని దగ్గరకు వెళ్ళి పశ్చాత్తాపడలే. ఎంత ధైర్యం అండి దావీదుకు. ఈరోజు మనలో ఎవరైనా ఉన్నారా నిర్భయంగా పాపంలో జీవిస్తూ కనీసం దేవుని దగ్గరకు వచ్చి పాపాన్ని ఒప్పుకోకుండా జీవించేవాళ్ళు? పాపిష్టి పని చేసి కూడా దేవుని దగ్గరకు వచ్చి సమాధానం పడనటువంటి వాళ్ళు ఉన్నారు. జాగ్రత్త. దేవుడు నువ్వు చేస్తున్న పాపాన్ని చూసి ఒకవేళ శిక్ష ఖరారు చేసినట్లయితే ప్రమాదం సుమా. నీ తప్పు ఒప్పుకోవడానికి దేవుడు సమయాన్ని నీకు ఇచ్చినప్పుడు, సమయాన్ని కేటాయించినప్పుడు, ఆ సమయంలో వచ్చి పశ్చాత్తాప పడినట్లయితే శిక్ష తప్పించుకోవచ్చు. నువ్వు పాపిష్టి పనులు చేసి నిర్భయంగా జీవిస్తూ దేవుడు ఏమీ చేయట్లే అని అనుకుని అఘోరించినట్లయితే, దేవుడు ఒకవేళ శిక్ష ఖరారు చేసినట్లయితే ఆ తర్వాత నువ్వు క్షమాపణ కోరిన ప్రయోజనం లేదండి. దావీదు జీవితంలో ఎంతో కొంత అదే జరిగింది.